అంటే కరాటే కళ్యాణి మిమ్మల్ని కొట్టిన తర్వాత మీరు ఆ ప్రాంక్ వీడియోలు తగ్గించేశారు, అసలు ఆపేశారు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి కరాటే కళ్యాణికి భయపడే ప్రాంక్ వీడియోలు ఆపేసావా?
ఏడ ఆపేసా? మొన్న కూడా వీడియో రిలీజ్ అయింది ఒక 25 days back. Cinema పనులు అప్పుడే నేను సినిమా స్టార్ట్ చేశాను 16 నెలల క్రితం.
ఓకే.
టోటల్ 4 years నా జర్నీ, 2 years 2 వీడియోలు చేశాను. ఎండ్ ఆఫ్ the 2 yearలో ఆమె వచ్చి గొడవ పడింది. ఒక 1 month గోవాకి వెళ్ళి I just think everything what happened, ఏంటి జీవితం అసలే. Then I started, నా కాడ ఉన్న డబ్బుతో, నేను సేవ్ చేసిన డబ్బుతో ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నా. లేదు, let start a movie, కష్టము కెపాసిటీ ఉంది, ఏమైనా సాధించవచ్చు, ఈ ఇల్లు దేముంది ఏ కొనొచ్చు, సినిమా చేద్దామని అక్కడే కథ రాసుకొని ఇంటికి వచ్చా.
సోషల్ మీడియా మీద మొత్తంగా ఎంత సంపాదించారు మీరు?
నేను ఒక అసలు చెప్పకూడదు, నేను చెప్పొద్దంటే కానీ చెప్పాలి, ఊరికి చెప్తున్నా. 1.5 CR దాకా ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ రెండిట్లో కలిపి 2 సంవత్సరాల కష్టం, విపరీతమైన చాలా కష్టపడ్డా.
ఏంటి 2 సంవత్సరాల్లోనే 1.5 crore సంపాదించారా?
ఓన్లీ యూట్యూబ్ కాదు, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ రెండిట్లో కలిపి అట్లా. నా వీడియో నా దాంట్లో పెట్టుబడి పోయింది.
ఓకే.
నా ఎడిటర్కు ఒక 5-6 లక్షలు పోయి ఉంటుంది. అండ్ కెమెరామ్యాన్కి నాతో పాటు నింటాడు, ఆ పిల్లలకి ఖర్చులు, నా ఫుడ్, నా బట్టలు, అండ్ కొంతమంది పేమెంట్స్ ఉంటాయి అమ్మాయిలకు వీడియోస్, అండ్ కొన్ని సినీ ప్రమోషన్స్ వచ్చాయి, సినిమా ప్రమోషన్స్ చేస్తాను నేను. అంటే వాళ్ళ ఫేమ్ అవడం కోసం, సినిమా తెలియడం కోసం నా ఛానల్లో హీరోయిన్తో ప్రాంక్ చేపిస్తారు. అన్నీ తెలిసే ఈ టీంకి చెప్పి చేపిస్తారు. సార్ పబ్లిసిటీ స్టంట్స్ మీకు తెలియదు ఏముంది.
అంటే కరాటే కళ్యాణి శ్రీకాంత్ రెడ్డిని కొట్టిన తర్వాత శ్రీకాంత్ రెడ్డి పంతా మారింది అంటూ అందరూ అభిప్రాయపడ్డారు. కానీ శ్రీకాంత్ రెడ్డి పంతా మాత్రం మారలేదు. ఇప్పుడు తాను లారీ అనేటువంటి ఒక సిరీస్ ద్వారా పార్ట్ 1 ద్వారా అందరి ముందుకు రాబోతున్నాడు. అది కూడా ఏ సర్టిఫికేట్ మూవీ అనేది ఇప్పుడు టాకు. ఏం చెప్తారు?
అదే ఇప్పుడు అప్పుడే ఫస్ట్ 1 ఇయర్లోనే సినిమా స్టార్ట్ చేశాను, అది ఆగిపోయింది. తర్వాత నాకు సినిమా తీయడం, నా ఓన్గా సినిమా తీయడం కోసం నాకు 2 ఏళ్ళు టైం పట్టింది. సినిమా తీసే డబ్బులు సంపాదించాను, కథ రాసుకున్నాను. నాకున్న నాలెడ్జ్తో, ఇప్పుడు వరల్డ్ సినిమా మీద ఉన్న నాలెడ్జ్తో కమర్షియల్గా నా డబ్బు పెడుతున్నప్పుడు ఎటువంటి సినిమా తీయాలి, అండ్ ఇప్పుడు ప్రజలు ఏ సినిమాలు చూస్తున్నారు, పెద్ద పెద్ద ఆడట్లే, కేజీఎఫ్, బాహుబలి అంత పెద్ద సినిమాలు హిట్ అవుతున్నాయి,
ఎందుకు ఆడలే? బాహుబలి, అలాగే బాహుబలి 2 రికార్డ్స్ ఉన్నాయి.
అవి ఆడుతున్నాయి, ఆ తరహా సినిమాలే ఆడుతున్నాయి. పెద్ద పెద్ద సినిమాలు కొన్ని సినిమాలు బడ్జెట్లు పెట్టినట్టు పోతున్నాయి, చిన్న సినిమాలు కొన్ని 100 కోట్లు కొడుతున్నాయి, పెద్ద సినిమాలు పడుతున్నాయి, పెద్ద సినిమాలు హిట్ కొడుతున్నాయి, చిన్న సినిమాలు పడుతున్నాయి. సో ఇవన్నీ ఆలోచించుకొని ఎలా చేయాలి, ఏం చేయాలని ఆలోచించి ఒక సాలిడ్ కథతో తీయాలి. సాలిడ్గా దిగాలి, దిగితే మామూలు ఉండద్దు, బ్యాంగ్ అయిపోవాలి. చిన్న లవ్ స్టోరీ తీయచ్చు, ఒక 10-20 లక్షల్లో తీయచ్చు నేను, కానీ అవి నా ప్రాంక్తో సమానం. నా ప్రాంక్ యూట్యూబ్లో ఉంటాయి కదా కామెడీ, అమ్మాయితో మాట్లాడేది అట్లే ఉంటే చిన్న ఇంత స్టోరీ తీసుకొని లాగి లాగి 3 గంటలు జనాలు టైం వేస్ట్ చేయొద్దు.
ఓకే.
జనాలు
ఇంతకీ లారీలో మీరు చేసే ప్రాంక్ వీడియోల్లో ఉన్న బూత్ కంటెంట్ ఉండబోతుందా, లేదంటే సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఏదన్నా ఉందా?
దేశ భద్రతకు సంబంధించిన సినిమా ఇది, Lorry Chapter 1 అనేది. అయితే దాంట్లో కుటుంబ కథా చిత్రం, హీరో ఉంటాడు, హీరో ఫాదర్ ఉంటాడు, ఒక ఫ్యామిలీ ఉంటుంది, మంచి లవ్ స్టోరీ ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది, అండ్ లవ్ చాలా డీప్గా ఉంటుంది. హీరోయిన్ బరువు బాధ్యతలు మోస్తుంది, ఇండిపెండెంట్ ఉమెన్ గురించి ఉంటుంది, అండ్ హీరో ఒక హీరోయిక్ వాల్యూ మోటివేషన్ ఉంటుంది, హీరో గారు సాధించాలరా అని ఉంటుంది. తర్వాత వాడిని చూస్తే ఒక ఫైర్ ఉంటుంది.
సినిమా చాలా బాగుంటుంది. Lorry Chapter 1 ఒక solid 3 hours family commercial action.
ఏంటి 3 hours ఉందా?
3 hours 3 minutes cinema. ఇప్పుడు మొన్ననే నిన్న సాయంత్రం సెన్సార్ అయింది, ఏ సర్టిఫికేట్ మూవీ. అండ్ వాళ్ళ సర్టిఫికేట్ 18 కట్స్ ఇవ్వు నాన్న, మీకు యూ ఇస్తామన్నారు, వద్దు అన్న. 12 కట్స్ ఇవ్వు, U/A ఇస్తామన్నారు సర్టిఫికేట్, వద్దు అన్న. సరే ఇంక ఏ సర్టిఫికేట్ తీసుకో అన్నారు.
మరి ఏ సర్టిఫికేట్ తీసుకుంటే ఒక వర్గం ప్రేక్షకులు మాత్రమే సినిమా చూడడానికి అవకాశం ఉంటుంది కదా, మరి ఎందుకు ఆలోచించాలా నువ్వు?
18+ వాళ్ళే కదా సినిమాలు చూస్తున్నారు, పిల్లలు ఏడ చూస్తున్నారు థియేటర్లకు వెళ్ళి చూసినా కదా వాళ్ళు సర్టిఫికేట్ చూసి వాళ్ళకి నచ్చినట్లు వెళ్తారు. కానీ అలా అట్లా అలా ఏమో నాకు ఫ్లేవర్ పోతుంది, నా కథలో ఫ్లేవర్ పోతుంది, అవి కట్ చేసామనుకో
ఓకే, అంటే కథ డిమాండ్ చేస్తుంది అంటారు.
నా కథ డిమాండ్ చేసి. ఇప్పుడు హీరో లారీ డ్రైవర్ ఉన్నాడు, అతను లారీ దిగి వెళ్ళి గొడవ పడతాడు వేరే వాళ్ళతో.
అసలు ఈ లారీ ఏంటి, సినిమా పేరు ఏంటి, ఇది వెరైటీగా ఉంది.
కొత్తగా ఉండాలని పెట్టాను. ఇండియా వైడ్ తిరుగుతుంది అన్ని స్టేట్స్లో లారీ. అండ్ లారీ అనేది 5 languages, Telugu, Tamil, Kannada, Hindi and Bengali, 5 లాంగ్వేజెస్లో cinema.
Okay, pan India movie అయితే.
పాన్ ఇండియా మూవీ, మొదటి సినిమానే. నేనే ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్, మ్యూజిక్, అన్ని స్టంట్స్ కూడా నేనే. అట్లా కష్టపడి చేసిన సినిమా ఇది. అండ్
అంటే నువ్వు కళాకారుడు అనుకున్నా, నీలో కొన్ని కళలు మీ వీడియోల్లో చూసాం కానీ ఈ రకంగా కళాకారుడు అనుకోలే నేను.
25 ఏళ్ళ వరకు జాబ్ చేశాను అన్న. జాబ్ చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ మీద మక్కువ వచ్చింది. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినాక నాకు ఎవరు అవకాశాలు మనమే క్రియేట్ చేయాలి. మనమే క్రియేట్ చేయాలంటే దాని గురించి నేర్చుకోవాలి కదా నేను.
అసలు సినిమా మీద ఎందుకంత ఇంట్రెస్ట్ వచ్చింది సడన్గా?
అందరికి ఒక్కొక్కరికి ఒక ఫీల్డ్ అన్న, జస్ట్ సినిమా మీద వచ్చింది ప్యాషన్.
అంటే రంగుల ప్రపంచమనా లేకపోతే?
అబద్ధం ఎందుకు, బ్లిస్ ఉంటుంది ఇక్కడ, హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ కొత్త విషయం, మెయిన్లీ నేను workaholic person and learning person. కొత్త విషయాలు నేర్చుకోవడం నాకు చాలా ఇష్టం.
ఓకే.
ట్రావెల్ చేయడం అన్నా, బుక్స్ చదవడం అన్నా, కల్చర్ నేర్చుకోవడం అన్నా, meeting new people, eating great food, అట్లా చాలా థింగ్స్ నేర్చుకోవచ్చు ఇక్కడ. We can ఈ వ్యాస్ట్ సర్కిల్ కదా ఇది, అది అనిపించి దానికి రావడం మెయిన్ కారణం. And luxury life if you work hard అని అనుకున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు కష్టపడితే, అండ్ దాన్ని కొంచెం సేవ చేయొచ్చు అని నా అభిప్రాయం. నాది చాలా చిన్న తరగతి కుటుంబం, చాలా చిన్న నుంచి వచ్చాను నేను.
అంటే సేవ చేయాలనేటువంటి ఒక ఆశయం అయితే ఉంది మీకు.
ఉంది ఇప్పుడు కాదు, కొంచెం నేను బాగుపడితే ఫస్ట్, తర్వాత నా ఎంప్లాయీస్ బాగుపడితే then I do పక్కా. ఆ తరహా మైండ్ సెట్లోనే ఉన్నాను నేను, హానెస్ట్గా బాటమ్ ఆఫ్ the heart నుంచి ఉన్నా. సినిమా కూడా
ఓకే, ఈ లారీ సినిమా కథ ఏంటి అసలు?
లారీ సినిమా కథ అంటే కుటుంబ కథ చిత్రం, దేశభద్రతకు సంబంధించిన సినిమా చిత్రం. ఫుల్ ఎనర్జీ, మాస్ దమ్ ఉంటుంది. రెండు డైలాగులు చెప్పనా నా సినిమాలోటి?
చెప్పండి.
నా బండికి నేషనల్ పర్మిట్ రా, Andhra Karnataka east west north south అనేది ఉండదు, ఎక్కి తొక్కి పడేయడమే అని ఉంటుంది అనమాట. ఒకడు వచ్చి రే ఇది కర్ణాటక రా అంటాడు అనమాట రౌడీ, బండి దేవో అంటాడు అనమాట, కన్నడలో అంటాడు, అన్న పుడింగి ఏదో అంటాడు అనమాట. ఆయనకి ఈ డైలాగ్ ఉంటుంది అనమాట. ఇంకోటి తమిళనాడుకి వెళ్తే తమిళనాడు రౌడీలు వస్తారు, అలా రే ఏడున్నావు తెలుసా తమిళనాడు అంటున్నాడు. అంటే ఊరగా ఇది నా బాడీరా, బాధుడు మొదలెడితే బరిలో బాడీ లెగుస్తాయని కొడతాడనమాట. కొడితే లారీ తగిలి లారీ అటు అనమాట. అంటే ఒక 20, 30, 40 మాస్ డైలాగ్స్ ఉన్నాయి సినిమాలో.
ఓకే.
చాలా సాలిడ్గా పెద్ద హీరో తీయాలి. నాకు నా అటైర్ కూడా అలా ఉంటుంది, నాకు అవే సూట్ అవుతాయి. నాకు యాక్షన్ సినిమా అంటే ఇష్టం.
ఓకే.
అలానే
ఇప్పుడు మీరే చెప్పారు మంచి కత్తో వస్తున్నాను, పెద్ద హీరోకి అయితే చాలా బాగుండేదని మీరే చెప్తున్నారు. మరి మీరు హీరోగా అసలు అంటే మీరు అనుకున్నారా ఎప్పుడైనా నేను హీరో అవుతాను, నాది హీరో మెటీరియలే?
అనుకోలేదు లేదన్నా, ఈ జర్నీ జరుగుతుంది, రాసుకున్నాను, తీసుకున్నాను, నేను చేయాలనుకుంటున్నాను, చేస్తున్నాను. నాకు అవకాశం అడిగాను, ఇవ్వలేదు. ఇప్పుడు
అంటే హీరోగా కావాలనే ఇండస్ట్రీకి వచ్చావా?
నేను డైరెక్టర్ అవుదామని వచ్చా, సొసైటీ నన్ను హీరో చేసింది.
ఓకే.
అంటే నా ఒడిదుడుకులు, నా జర్నీ నన్ను హీరో చేసింది. యాక్చువల్లీ నేను డైరెక్టర్ అవుదాము, నాదే అంటే నా అటైర్ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి అని అనుకున్నా. అట్లా అంటే
మరి ఎవరన్నా అన్నారా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మీ ఊర్లో వాళ్ళు కానీ, లేకపోతే నీ ఫ్రెండ్స్ కానీ, అరే నువ్వేంట్రా హీరో ఏంట్రా?
అట్లే మళ్ళీ అప్రిషియేట్ చేస్తున్నాను, నీ హీరో కట్అవుట్ అన్న అప్రిషియేట్ చేస్తున్నారు. నాకు తెలియదు వాళ్ళు చెప్పేంత వరకు. What I feel is నాకు నాలెడ్జ్ ఉందని నా ఫీల్, నాలెడ్జ్ కాన్ఫిడెంట్ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, కథ రాయగలను, సినిమా తీయగలను. ఎవడైనా ప్రొడ్యూసరు డైరెక్టర్ దొరికితే వాళ్ళతో సినిమాలు తీద్దామని అట్టొచ్చా నేను.
ఓకే.
కానీ సొసైటీ నన్ను హీరో చేసింది, సిచ్యువేషన్స్ అర్థమైందా అట్లా. అంతేగాని నేను హీరో నేను ఫీల్ అవ్వాలా. కానీ ఇప్పుడు హీరో అయినప్పుడు ఒక యాక్టింగ్ నేర్చుకోవాలి, పాటలు, డ్యాన్స్ నేర్చుకోవాలి. డ్యాన్స్ నాకు
అంటే ప్రాంక్ వీడియోలో యాక్టింగ్ వేరుగా ఉంటుంది, ఒక సినిమా తీయడం అంటే ఒక బాధ్యత ఉంటుంది అనమాట. నిజంగా మీరు చెప్పినట్టుగా ఒక
ఏదైనా బాధ్యతే, చిన్నది పెద్దదని లేదు, ఏదైనా బాధ్యతే. ఈ కాలంలో ఇన్స్టాగ్రామ్ ఉందన్న, ఇట్లా ఓపెన్ చేశాడు, కామెడీ వీడియో, అమ్మాయి రొమాంటిక్ వీడియో, అమ్మాయి hot dance, information tech video, ఒక పొలిటికల్ వీడియో అన్నీ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో. నచ్చింది ఒక సెకండ్ స్క్రోల్ చేస్తాను, ఆడియన్ స్క్రోల్ చేస్తూనే ఉన్నాడు వాడు. ఒక సెకండ్, దాన్ని డోపమైన్ ఎఫెక్ట్ అంటారు. ఒక సెకండే మనం సస్టైన్ చేయలేకపోతున్నాం ఆడియన్ని, అంటే అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, గ్రాప్ చేయలేక, వాడి అటెన్షన్, వాడి టైంని మనం గ్రాప్ చేయలేకపోతున్నాం. అలాంటిది 3 hours cinema నేను కూర్చోబెట్టాలంటే ఎలా ఉండాలని
ఎంత నైపుణ్యం ఉండాలి, ఆ నైపుణ్యం నీలో ఉందా మరి?
చాలా సాలిడ్ ఉంది, చాలా గట్టిగా ఉంది. నా వెనక వెనక మంచి ప్రొడ్యూసర్ దొరికితే దున్నేస్తా
ఓకే. ఏంటి డైలాగ్స్ ఎవరు రాశారు ఈ మూవీలో?
నేనే. మాస్ డైలాగ్స్ అన్నీ అంటే యాక్చువల్లీ హానెస్ట్గా ఐడియా నాది, పెన్ నాకు ఒళ్ళు బరువు రాయడం. నా cameraman we went Goa and we sat there and ఇద్దరం కూర్చొని రాసుకున్నాం. తను రాశాడు, బాగా టైప్ చేసి అంత క్లియర్గా తనే చేశాడు వర్క్ అంతా. రైటింగ్ సంబంధించింది ఐడియా కంప్లీట్లీ నేనే, అండ్ సజెషన్స్ కరెక్షన్స్ అంతా నేనే. Is very talented. ఈ సినిమా నా తర్వాత బాగా హెల్ప్ చేసిందంటే మా కెమెరామ్యాన్.